రోజురోజుకు సమాజంలో మారుతున్న ట్రెండ్స్ని బట్టి యువత తమ స్టైల్ మార్చుకుంటున్నారు. ట్రెండ్ సెట్ తగ్గట్టు డిజైనింగ్లో రాణిస్తున్నారు. ముఖ్యంగా తాము వేసుకునే బట్టలపై ప్రతి ఒక్కరూ చాలా ఆసక్తి చూపిస్తుంటారు. నలుగురిలో తాము ధరించే దుస్తులు అదిరేలా ఉండాలని కోరుకుంటారు. అదే మాదిరిగా ఇంటీరియర్ డిజైనింగ్ కూడా ఈ మధ్యకాలంలో మక్కువ చూపుతున్నారు. Dhruva College of Fashion Technology విద్యార్థులు ఆ దిశగా పరుగులు పెడుతున్నారు. కాలేజీ యాజమాన్యం చూపించే నైపుణ్యతతో విద్యార్థులు ఫ్యాషన్ డిజైన్పై ఆసక్తి చూపుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుత తరుణంలో fashion designing బెస్ట్ అంటున్నారు విద్యార్థులు. సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వారికి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉందంటున్నారు.
శ్రమంతా ఒక సంవత్సరం అంతా they are able to display it right from the basics, illustrations నుంచి స్కెచింగ్ కానీ, రెండరింగ్ కానీ, వాళ్ళ ప్యాటర్న్ మేకింగ్లు, సూయింగ్ టెక్నిక్స్, వాళ్ళు చదివిన బేసిక్స్ అన్నీ కూడా వాళ్ళు డిస్ప్లే చేసిండ్రు of one year. And then ఆ డిస్ప్లే వర్క్ నుంచి వాళ్ళు ఏం నేర్చుకున్నారు, వాళ్ళ క్రియేటివిటీ, వాళ్ళ టీమ్ వర్క్, అందరూ స్టూడెంట్స్, వందలాది మంది students together they are doing it. Faculty గత వన్ వీక్ నుంచి they are putting their best foot forward and
పిల్లలు ఈ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేట్స్ అయితే ఏంటంటే వాళ్ళకి ఎక్కడ పోయినా కూడా, ఆల్ ఓవర్ వరల్డ్ ఏవి ఎక్కడ పోయినా కూడా వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో ఉస్మానియా యూనివర్సిటీ అండర్లో తీసుకురావడం జరిగింది. ఈరోజు జరుగుతున్నట్టు ఈ ఫ్యాషన్ ఎక్స్పో ఏంటంటే రెగ్యులర్ కోర్సెస్కి బీకామ్, బీబీఏ, ఇంజనీరింగ్ అందరికీ కూడా ఒక ఎగ్జామ్ ఉంటుంది. వాళ్ళకి థియరీ ఎగ్జామ్ ఉంటుంది. థియరీ ఎగ్జామ్లో పాస్ అయితేనే దాన్ని బేస్ చేసుకుని రేపు పొద్దున జాబ్స్ వస్తాయి వాళ్ళకి. వీళ్ళకు థియరీ తక్కువ ఉంటుంది, ప్రాక్టికల్ ఎక్కువ ఉంటుంది. ఈరోజు సంవత్సరం మొత్తం కష్టపడిన ప్రాక్టికల్ ఏదైతే ఉందో వాళ్ళు ఈరోజు డిస్ప్లే చేస్తున్నారు. చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు పిల్లలందరూ కూడా. వాళ్ళు చేసినట్టు వర్క్ ఎవరికైనా సరే మనం చేసిన వర్క్ 10 మంది చూసి అప్రిషియేట్ చేస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో.
I'm Priya. I'm a senior professor at NIFT and I also take classes at NID. So yeah, I'm here to view the work of the final year students, and so far whatever I've seen within the given span of time, they've done a good job, and I could see they are quite promising for the industry. Yeah. You want to say something?
Yeah, hi. This is Shravan Devarshetty, the fashion designer from Telugu film industry. Today we are here to look at the fantabulous designs made by our students. That this Dhruva Fashion College is bringing up new talents into the society, into the fashion industry. And we are happy to see the great designs here overall. Yeah, all the best to all the students. Yeah.
Hello, I am the Vice Principal at Dhruva College of Fashion Technology. Today, as you can see, our first batch of the fashion technology students have worked really hard to put up their displays for the design process, where they've worked through the semester and come up with lovely themes and mood boards and design boards. So we hope to see that this batch of students especially will go out with flying colors, and this will enable them to really be successful in their careers.